నమస్కారం. పూజా విధి విధానంలో అర్చనలో జపమాలికలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. తులసి మాలిక, పద్మమాలిక, ఇలా రకరకాలైనటువంటి జపమాలికలు జపం చేసుకోవటానికి మనం వినియోగిస్తూ ఉంటాం. అయితే జపమాలికలలో చాలా శక్తివంతమైన జపమాలిక కరుంగలి జపమాలిక. ఆధునిక కాలంలో అనేక మంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, సినిమా రంగంలో ఉన్నవారు అందరూ కూడా ఈ కరుంగలి మాలికను ధారణ చేస్తున్నారు. కరుంగలి మాలికను ధారణ చేసిన, కరుంగలి మాలికతో ప్రత్యేకమైన మంత్రాన్ని జపించిన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కరుంగలి మాలిక విశిష్టతను మనం పరిశీలిస్తే కరుంగలి చెట్టు వేరుతో తయారు చేయబడినటువంటి కరుంగలి మాలికను మెడలో ధారణ చేయటం ద్వారా లేదా కరుంగలి మాలికతో ప్రత్యేకమైన మంత్రాన్ని జపించటం ద్వారా ప్రధానంగా మూడు గ్రహాలను ప్రసన్నం చేసుకోవచ్చు. వాటిలో మొట్టమొదటి గ్రహం శనిగ్రహం. ఏ వ్యక్తికైనా జాతక చక్రంలో, రాశి చక్రంలో ఆరో స్థానాన్ని కర్మస్థానం అంటారు. ఈ కర్మస్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు జీవితంలో ఏం చేసినా సరే అదృష్టం కలిసి రావటం ఆలస్యం అవుతుంది. కర్మస్థానంలో పాపగ్రహాలు ఉండటం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఈ కరుంగలి మాలిక ధారణ విశేషంగా సహకరిస్తుంది. అలాగే కర్మస్థానం అనేటటువంటిది శని భగవానుడి అధీనంలో ఉంటుంది. అంటే శని దోషాలు పోగొట్టే శక్తి ఈ కరుంగలి మాలికకు ఉంటుంది. అలాగే ఎవరికైనా శుక్రుడు వాక్కును అనుగ్రహిస్తాడు, బుధుడు వాక్శుద్ధిని అనుగ్రహిస్తాడు. శుక్రుడి బలము బుధుడి బలాన్ని పెంపొందింపజేసే శక్తి కూడా ఈ కరుంగలి మాలికకు ఉంటుంది. కాబట్టి శని, శుక్రుడు, బుధుడు ఈ మూడు గ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి కరుంగలి మాలిక విశేషంగా సహకరిస్తుంది. అలాగే ప్రధానంగా ఇది కోపాన్ని నియంత్రణలో ఉంచుతుంది. ఎవరికైనా కోపం ఎక్కువగా ఉంటే కరుంగలి మాలికను ధారణ చేస్తే కోపాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. అలాగే ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి వచ్చేటటువంటి కిరణాల వల్ల ఏర్పడే చెడు ఫలితాలను తొలగింపజేసుకోవటానికి కూడా ఈ కరుంగలి మాలిక విశేషంగా సహకరిస్తుంది. ప్రధానంగా దీనికి అధిపతి నవగ్రహాల్లో కుజగ్రహం, అంగారక గ్రహం. అంటే జాతకంలో ఉన్న కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, కుజదోషాల వల్ల వచ్చే సమస్యలు అధిగమించడానికి కూడా కరుంగలి మాలిక ధారణ, కరుంగలి మాలికతో చేసే జపం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తాయి. కరుంగలి మాలికను ప్రత్యేకమైన రోజుల్లో ధరిస్తే చాలా మంచిది. బుధ, గురు, శుక్ర, శని ఈ 4 రోజుల్లో కానీ, పంచమి, సప్తమి, త్రయోదశి, పౌర్ణమి తిథుల్లో కానీ కరుంగలి మాలిక ధారణ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే కరుంగలి మాలికను ధరించాలని భావించేటప్పుడు ముందుగా మీ గృహంలో పూజా మందిరంలో కరుంగలి మాలికను ఉంచి 41 రోజుల పాటు ఒక ప్రత్యేకమైనటువంటి సుబ్రహ్మణ్య మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం స్కందాయ నమః. ఇది మంత్రం. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన స్కందనామాన్ని రోజుకు 108 సార్లు చొప్పున 41 రోజుల పాటు చదువుతూ కరుంగలి మాలికకు పుష్పాలతో పూజ చేయాలి.
41 రోజులు ఈ మంత్రం చదివిన తర్వాత కరుంగలి మాలికను ధారణ చేస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. శత్రుబాధల నుంచి బయటపడటానికి, దృష్టి దోషాలు తొలగింపజేసుకోవటానికి, నకారాత్మక శక్తులన్నీ తొలగింపజేసుకోవటానికి, గ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి ఈ కరుంగలి మాలిక ధారణ విశేషంగా సహకరిస్తుంది. లేదా కరుంగలి మాలికతో ప్రతిరోజు జపం చేసుకోవాలన్నా కూడా సుబ్రహ్మణ్య మంత్రాన్ని జపించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవటానికి కరుంగలి మాలికను పూజా మందిరంలో ఏర్పాటు చేసి 41 రోజుల పాటు ఏ మంత్రం చదువుతూ పూజించి ధారణ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం స్కందాయ నమః. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, శత్రుబాధలను పోగొడతాడని అర్థం. కాబట్టి శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ పోగొట్టుకోవటానికి, అలాగే గృహంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ కరుంగలి మాలిక ధారణ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు కరుంగలి మాలికను పూజా మందిరంలో ఉంచి మర్నాడు స్నానం చేసి మళ్ళీ కరుంగలి మాలికను ధారణ చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.